సీరియల్లో నటిస్తున్న నటి కస్తూరి గారు మనందరికీ మంచి సుపరిచితం. ఆ సీరియల్ కట్టుబొట్టుకు ఫిదా అయిన ఆడవారు చాలామంది ఉన్నారు. ఇక అమ్మగా తను నటించిన చాలా మంచి మంచి మన్ చాలామంది అభిమానులు కూడా తనకు సపోర్ట్ చేస్తున్నారు. అటువంటి కస్తూరి గారు బయట మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటారని చెప్పవచ్చు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే కస్తూరి గారు తను షేర్ చేసిన వీడియో నెట్టింట బాగా వైరల్ అవుతుంది. ఇక మోడర్న్ లుక్లో కనిపించడం వేరు, కానీ ఆ వీడియో చాలా రచ్చ చేసింది. కానీ ఆ వీడియోలో బా ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. తనకు ఉన్న అభిమానులు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఇలా క్యారెక్టర్లో ఉన్న వాళ్ళని ఇలా చూడాలంటే చాలా కష్టం. మిమ్మల్ని ఒక అమ్మగా భావించుకున్న అభిమానులు ఉన్నారు. అలాంటప్పుడు ఇలాంటి వీడియోలు చేయడం కరెక్ట్ కాదు అంటూ తన వీడియో కింద కామెంట్స్ పెడుతున్నారు. చాలామంది తిడుతున్నారని చెప్పవచ్చు. మరి కస్తూరి గారు ఈ వీడియోని డిలీట్ చేస్తున్నారా అన్నది మనం వేచి చూడవలసిందే. కస్తూరి షేర్ చేసిన ఈ వీడియో మా వీడియో ద్వారా చూసేయండి.